ఇక ఇది ఘోరం. తెలంగాణలో మీరు చాలా జాగ్రత్తగా వినాల్సిన అంశం ఇగో ఇదొకటి. రుణమాఫీ కల్లి వెళ్ళి రోజుకో మాట చెప్తున్న సర్కార్. డిసెంబర్ 9 వాయిదా అన్న రేవంత్ రెడ్డి కొత్తగా ఆగస్టు 15 అని కొత్త తేదీ ప్రకటన. విడతల వారీగా మాఫీ అంటున్న మంత్రి వెంకటరెడ్డి. రుణమాఫీకి ఏడాది పడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆశగా ఎదురుచూస్తున్న రాష్ట్ర రైతులు 4 నెలలు గడిచిన పైసా ఇవ్వని సర్కార్. ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, ఇవాళ వస్తే రేపు ఇస్తాం, వచ్చి వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తామని చాలా మాటలు చెప్పారు. కానీ ఆ మాటలలో పావుల వంతు కూడా అమలుకు నోచుకోని పరిస్థితి. రైతు రుణమాఫీ విషయంలో ఇదే జరిగినట్టుగా కనిపిస్తుంది. డిసెంబర్లోనే చేస్తామని చెప్పిన మాట 4 నెలలు గడిచినా పూర్తి చేయడం లేదు. దీనికి తోడు తాజాగా ముఖ్యమంత్రి సహా మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యలు రైతులను మరింత ఆందోళనకు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిండని ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. డిసెంబర్ 9వ తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకో అని చెప్పిండు. ఎవరు చెప్పిండు? రాష్ట్రానికి సంబంధించిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. అప్పటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాయనే ఎన్నికల ప్రచారంలో చెప్తే పాపం మా రైతులకు ఏంది అంటే వాళ్లకు ఒక రకంగా చెప్పాలంటే అత్యాశకు పోయిర్రని నేను అనుకుంటా. ఎందుకు అంటే అప్పటికే వాళ్ళకు రైతుకు సంబంధించిన పెట్టుబడి వస్తుంది, రైతు బీమా వస్తుంది, 24 గంటల కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి. ఇక రేపో మాపో ఎరువులు కూడా ఉచితంగా ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధమైంది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత రుణమాఫీ అనేది గత ప్రభుత్వానికి సంబంధించి విడతల వారీగా చేసింది. ఈ ప్రభుత్వానికి సంబంధించి చేయకపోవడంతో పూర్తి స్థాయిలో ఇక మరి ఇప్పుడు ఎట్లా ప్రజలు రైతులకు సంబంధించి ఎంత కోపంగా ఉన్నారంటే రైతులకు రుణమాఫీ చేయలే, రైతులకు రైతు బంధు వేయలే, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 24 గంటల కరెంటు లేదు, రైతులకు నీళ్లు లేవు, ఆ రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే తెలంగాణలో 230 చిలుకు పై మంది రైతులు కూడా చనిపోయిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎంత అవస్థ పడుతున్నారు అంటే మామూలు అవస్థ కాదు అది. అది నిజంగా చెప్తున్నా, ఎంత ఘోరం అంటే పురుటి నొప్పుల కోసం తల్లి ఒక బిడ్డను కనడానికి ఎంత కష్టపడుతుందో వాళ్ళు పంటలు పండియడానికి అంతే కష్టపడుతున్నారు. ఈరోజు రైతాంగాన్ని తెలంగాణ కాంగ్రెస్ మోసం చేస్తున్నది, తెలంగాణ కాంగ్రెస్ మోసం చేస్తున్నది, యనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తున్నది. రైతులారా మేల్కొండి, మీ ఓటు జాగ్రత్త పైలమని చెప్తున్నా. వీళ్ళు ఇవాళ డిసెంబర్ 9 అంటారు, రేపు ఆగస్టు 15 అంటారు, తర్వాత జనవరి 1 అంటారు, తర్వాత ఏప్రిల్ 1 ఫూల్స్ చేస్తారు. రైతు రుణమాఫీ విషయంలో ఫూల్స్ కావాల్సిందే. వీళ్ళని నమ్మితే మాత్రం మీకు ఇక ఘోరమైన పరిస్థితి ఉంటుంది. ఇక మీకు